చూస్తున్నాం Jani Master Remand Report లోని నార్సింగ్ పోలీసులు కీలక విషయాలను వెల్లడించారు. గోవాలో జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసిన పోలీసులు హైదరాబాద్ కోర్టులోని ప్రవేశపెట్టారు. అయితే కోర్టు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. రిమాండ్ రిపోర్టులోని పోలీసులు పలు అంశాలను పేర్కొన్న పోలీసులు నేరాన్ని Jani Master అంగీకరించినట్లుగా తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్తో బాధితురాలికి పరిచయమైనట్లు తెలిపారు. దురుద్దేశంతోనే Jani Master బాధితురాలిని అసిస్టెంట్ గా చేర్చుకున్నట్లు తేల్చారు. రెండు వేల ఇరవైలో ముంబైలోని ఓ హోటల్లో ఆమెపై లైంగిక దాడికి పాల్పడినట్లు పేర్కొన్నారు. లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలి వయస్సు కేవలం పదహారు ఏళ్లని, నాలుగేళ్లుగా బాధితురాలిపై లైంగిక దాడికి పాల్పడుతున్నారని చెప్పారు. లైంగిక దాడి విషయం బయటకు రాకుండా జానీ ఆమెను బెదిరించాడని స్పష్టం చేశారు. Jani Master Remand Report లో నార్సింగ్ పోలీసులు కీలక విషయాలను వెల్లడి బయటపెట్టారు. గోవాలో జానీ మాస్టర్ను అరెస్ట్ చేసిన పోలీసులు హైదరాబాద్ కోర్టులో హాజరుపరిచారు. కోర్టు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ను విధించింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth,
Yes Soujanya, Jani Master remand report లో నార్సింగ్ పోలీసులు సంచలన విషయాలు చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా అంటే Jani Master ఒక దురుద్దేశంతోనే ఆ అమ్మాయి ఎవరైతే అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ గా చేర్చుకున్నారో ఆ అమ్మాయిని దురుద్దేశంతోనే తన దగ్గర అసిస్టెంట్ గా పెట్టుకున్నట్టు కూడా పోలీసులు తేల్చి చెప్పడం జరిగింది. ముంబైలోని ఒక హోటల్లో ఇదంతా జరిగినట్టు, ఆ హోటల్లోనే తన పైన Jani Master లైంగిక దాడికి పాల్పడ్డట్టు కూడా తెలుస్తుంది. ఇది కూడా రెండు వేల ఇరవైలో జరిగినటువంటి సంఘటన. అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం. అంటే అప్పటికి ఆ అమ్మాయి వయసు పదహారు సంవత్సరం పదహారు ఏళ్ళు మాత్రమే. సో నాలుగేళ్లుగా బాధితురాలు పైన పలుమార్లు Jani Master లైంగికంగా దాడికి పాల్పడ్డట్టు రిమాండ్ రిపోర్ట్ లో పోలీసులు చెప్పడం జరిగింది. అంతేకాదు, Jani Master భార్య కూడా బాధితురాల్ని బెదిరించారు అంటూ కూడా పోలీసులు చెప్పడం జరిగింది. Jani Master ఈ నేరాన్ని అంగీకరించారు. రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ తో బాధితురాలు పరిచయం కావడం జరిగింది. దురుద్దేశంతోనే Jani Master ఆ బాధితురాల్ని అసిస్టెంట్ గా చేర్చుకున్నారు. ముంబైలోని ఒక హోటల్లో బాధితురాల పైన రెండు వేల ఇరవైలో దాడికి పాల్పడ్డారు. సో గత నాలుగేళ్లలో కూడా ఈ విషయం, అంటే నాలుగేళ్లలో పలుమార్లు లైంగిక దాడికి పాల్పడుతూనే వస్తూనే ఉన్నారు. అంతేకాదు, తన పలుకుబడిని ఉపయోగించి ఆ అమ్మాయికి సినిమా అవకాశాలు రాకుండా కూడా అడ్డుకునే ప్రయత్నాలు చాలా చేశాడు. ఒకవేళ ఈ విషయం బయటికి చెప్తే కనుక ఖచ్చితంగా అతను సినిమాల్లో లేకుండా చేస్తా, సినిమా అవకాశాలు లేకుండా చేస్తా అంటూ కూడా Jani Master బెదిరింపులకు పాల్పడ్డట్టు కూడా ఆ అమ్మాయి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో చెప్పడం జరిగింది.
ఆ స్టేట్మెంట్లకు తగ్గట్టు Jani Master కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఇది కనుక నిజానికి ఈ రిమాండ్ రిపోర్ట్ లో తీసుకున్నటువంటి వచ్చినటువంటి ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో Jani Master కు జైలు శిక్ష చాలా పెద్ద ఎత్తున కేసు తీవ్రత కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా జైలు శిక్ష ఉంటుంది. అది జీవితకాలం ఉంటుందా లేదంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుందా అనేది మాత్రం చెప్పలేం. సో కేసు తీవ్రత మాత్రం చాలా సీరియస్ గా ఉంది. ఇరవై ఒక ఏళ్ల యువతి పైన Jani Master అత్యాచారం కేసులో ఒక కీలకమైనటువంటి పరిణామాన్ని చెప్పాలి. Jani Master కి ప్రస్తుతానికి అక్టోబర్ మూడు వరకు రిమాండ్ విధిస్తూ ఉప్పరపల్లి కోర్టు అయితే తీర్పునిచ్చింది. మొత్తం పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తున్నట్టు కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది. సో Jani Master ని చంచల్గూడ పోలీస్ చంచల్గూడ జైలుకు తరలించారు. Jani Master పైన ప్రస్తుతానికి పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు కావడంతో ఒక సంచలనమైనటువంటి విషయం అయితే కనిపిస్తోంది. ఆయన తరపున న్యాయవాది బెయిల్ పిటిషన్ కూడా వేయబోతున్నట్టుగా సమాచారం. సో మరి ముఖ్యంగా Jani Master పై నమోదైనటువంటి అత్యాచారం కేసులో కొంతవరకు ఈ పద్నాలుగు రోజుల రిమాండ్ లో కొంత వేగం కూడా పుంజుకునే అవకాశం ఉంది. కేసు ఇన్వెస్టిగేషన్ దశ కూడా ఇంకా స్పీడప్ చేసేటువంటి అవకాశం అవకాశం ఉంది. సో నిన్న ఈ రోజు తెల్లవారుజామున గోవాలో నిన్న అరెస్ట్ చేసినటువంటి పోలీసులు ఈ రోజు తెల్లవారుజామున హైదరాబాద్ కు Jani Master తీసుకొచ్చి ఒక ప్రైవేట్ ప్లేస్ లో దూర ప్రాంతంలో Jani Master ని విచారించడం జరిగింది. ఆ విచారించిన తర్వాత వైద్య పరీక్షలు కూడా చేయించారు.
Right right Srikanth.
అక్కడి నుంచి రాజేంద్ర నగర్ సిసిఎస్ కు తరలించారు. సో మొత్తానికి Jani Master కదలికలు అంటే Jani Master కి ఒక తీవ్రమైనటువంటి పరిణామాన్ని చెప్పాలి, ఒక భారీ కుదుపనే చెప్పాలి. బట్ ఆ అమ్మాయిని గత నాలుగేళ్లుగా లైంగికంగా పలుమార్లు వేధించాడు. ఇట్లా నేపథ్యంలో ఈ కేసు తీవ్రత మాత్రం చాలా సీరియస్ గా కనిపిస్తోంది.
Right right thank you Srikanth.
Soujanya.